మనతో అద్దంకి ఇన్ఛార్జ్ dr ashok kumar గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి, సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్తే అండి. Thank you అండి. సేమ్ టు you అండి.
అశోక్ గారు, ఇక్కడ మనం కోలాహలం చూస్తున్నాం, గ్రామస్తుల సందడి చూస్తున్నాం. చంద్రశేఖర్ గారు తన నియోజకవర్గంలో మొట్టమొదటిగా నిర్వహిస్తున్న ఎడ్ల పందాలు ఇవి, ఏం చెప్తారు?
లోపలికి ఎవరు తీసుకోమాకండి. లోపల కూడా ఎక్కువైంది లోపలికి కూడా ఎవరు తీసుకోమాకండి.
100కి 100% అండి.
మొత్తం ఈ స్టాండ్ మీద మైక్ సిగ్నల్స్ అందట్లేదు, మొత్తం మీరందరూ కిందకి దిగాలి.
రెండు రాష్ట్రాలు మొత్తం ఉలిక్కి పడేలాగా ఒక్కసారి మీరు ఈ పండగ వాతావరణాన్ని చూడండి. సంక్రాంతి దినమున ఈ రోజున రైతులు గ్రామస్తులతో ఈ విధంగా చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం అండి.
ఈ స్టాండ్ పైన మొత్తం దిగాలి, సిగ్నల్స్ అందట్లేదు మౌతులకు.
ముఖ్యంగా ఎద్దు అనేది రైతు శ్రమకి గుర్తండి.
దిగాలి మీరందరూ,
దాంతోపాటు ఒక గ్రామానికి గర్వకారణం కూడా ఎద్దు.
భోజనాలు స్టార్ట్ చేయడం జరిగింది. కొంతమంది ఎవరన్నా ఫోన్ చేసుకునే వాళ్ళు ఉంటే పోయి ఫోన్ చేసుకోవచ్చు.
అలాంటి ఎద్దుల పోటీలను ఇక్కడ నిర్వహిస్తూ రాష్ట్రాలు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఇటువైపు చూసేలాగా చేస్తున్నటువంటి మా చంద్రశేఖర్ అన్నకి first of all heartly congratulations చెప్తున్నాను.
దిగండి. మూత్రైనా నువ్వు చేసే పని కరెక్ట్ మీదే. దిగుతారు వాళ్ళు.
మన సంప్రదాయాలు సంస్కృతులు అంటే ఇలాంటివి ఉండాలి కానివ్వండి, కోటాను కోట్లు ఖర్చు పెట్టి ఆవకాయలు పప్పులు అలాంటివి కాదండి
మీరు చేసిందే కరెక్ట్, లేకపోతే దిగరు వాళ్ళు.
భోజనాలు స్టార్ట్ చేశారు.
చేయాల్సింది. ఈ విధంగా రైతులకి
మైకులు పనిచేయాలి, సిగ్నల్స్ అందక.
భోజనాలు తినే వాళ్ళు భోజనాలు చేసుకోవచ్చు వెళ్ళి.
ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి అనుకునే ఆ కార్యక్రమంలో భాగంగానే చంద్రశేఖర్ అన్న ఈ విధంగా చేయడం అనేది
కొంతమంది భోజనం చేసుకోవచ్చు వెళ్ళి.
బాబు దిగండి.
చాలా గొప్ప కార్యక్రమం అండి. డెఫినెట్గా రైతులందరూ ఎవరి పక్షాన నిలబడుతున్నారో మీరు ఒక్కసారి ఈ పండగ వాతావరణాన్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది.
భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు, జరుగుతున్నాయి.
రాష్ట్రంలో రైతు కష్టాల గురించి ఏం చెప్తారు?
ఆ యొక్క కార్యక్రమాలకు అక్కడ కూడా వెళ్ళి క్రౌడ్ జనాలు అక్కడ కూడా వెళ్ళి భోంచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రైతులందరూ హ్యాపీగా ఉన్నారని మీరు అనుకుంటున్నారా? సుభిక్షంగా ఉన్నారని మీకు అనిపిస్తుందా?
రైతు పరిస్థితి ఇప్పుడు ఎంత దుర్భిక్షంగా ఉందంటే అండి, ఒకప్పుడు రైతు అంటే దేశానికి రాజు అనేవాళ్ళండి.
అందుకే క్రమ పద్ధతిలో క్యూలో వెళ్ళి అందరూ ఒకేసారి పోయి భక్తులు కూడా భోజన సౌకర్యం దగ్గర ఇబ్బంది జరగవచ్చు.
కానీ ఇప్పుడు పండిన పంటని అట్లీస్ట్ ముందు పండించుకోవటానికి కావాల్సిన ఎరువులు తెచ్చుకోవటానికే ఎంత స్ట్రగుల్ అవుతున్నారో, దానికి కూడా పార్టీ కులం రంగు ముద్ది, అదేవిధంగా పార్టీ రంగు
కార్యక్రమాలు జరుగుతున్నాయి, క్రమ పద్ధతిలో వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రేక్షకులకు మనవి, భోజనాలు స్టార్ట్ చేయడం జరిగింది.
ఉద్ది ఏ విధంగా రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారో మీ అందరూ గమనిస్తూనే ఉన్నారు.
కొంతమంది భోజనం చేసుకునే వాళ్ళు ఉంటే పోయి భోజనం చేసుకోవచ్చు.
గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రాల వల్ల కానివ్వండి, ప్రతి పండించిన పంటకి మినిమం గ్యారంటీ స్కీమ్ ద్వారా కానివ్వండి, ప్రతి ఒక్క రైతుకి ఎంతో లబ్ధి పొందేవాళ్ళు.
బాబు, మీకు ఆ పైన ఉన్న ఆ స్పీకర్ దగ్గర ఉన్న నలుగురు కిందకి దిగాలమ్మా. ఈ స్పీకర్ కూడా సిగ్నల్ అందట్లా. దిగాల, మీకే
ఏదన్నా పంట నష్టం వచ్చినా కానివ్వండి, వెంటనే ప్రభుత్వ పరంగా ఆదుకోవటం అవన్నీ చేసేవాళ్ళు.
తమ్ముడు దిగాలి, దిగాలి తమ్ముడు,
బట్ ఇప్పుడు అలాంటివి ఏమీ లేకపోగా రైతుని ఆల్మోస్ట్ వ్యవసాయం వదిలేలాగా ప్రయత్నిస్తున్నారంటే ఎంత దుర్భిక్ష పరిస్థితిలో ఉన్నారో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి.
దిగండి తమ్ముడు. వీక్షకులకు మనవి, భోజనం స్టార్ట్ చేయడం జరిగింది.
సో ఈ పరిస్థితుల్లో 2029 ఎన్నికల్లో ఏ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందంటారు?
కొంతమంది వెళ్ళి భోజనం చేసుకునే వాళ్ళు భోజనం చేసుకోవచ్చు. తర్వాత ఒకేసారి అంటే అందరికి ఇబ్బంది ఉంటుంది. ఈ లోపు కొంతమంది చేసుకునే వాళ్ళు ఉంటే పోయి భోజనం చేసుకోవచ్చు.
మాకైతే ఒకటేనండి, ఎవరు అధికారంలోకి వస్తారు అనేది పక్కన పెట్టేసేసాం మేము ఎప్పుడో. ఎవరు బీఫామ్ తెచ్చుకుంటారు అనే మేము ఆలోచిస్తున్నామండి. ఎందుకంటే బీఫామ్ తెచ్చుకుంటే చాలు 100% ఈసారి గొడవ, కొట్లాటలు, పోటీ అనేది బీఫామ్ తెచ్చుకోవటంలోనే ఉంటుంది కానీ గెలుపులో ఉండదండి 100కు 100%.
సో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావడానికి కోసం మీరంతా ఏం చేయబోతున్నారు ఆయన వెనకుండి?
ఎడ్ల పందాల వీక్షకులకు మనవి, భోజనాలు స్టార్ట్ చేయడం జరిగింది. కొంతమంది ఎవరన్నా వెళ్ళి భోజనం చేసుకునే వాళ్ళు ఉంటే భోజనం చేసుకోవచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామండి.
తర్వాత అందరూ ఒకేసారి అయితే ఇబ్బంది ఉంటుంది.
నాతో పాటు ప్రతి ఒక్క కార్యకర్త కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఎంత త్వరగా సీఎంగా చూస్తామా అనేది మేము వెయిట్ చేస్తామండి.
Thank you so much అండి.